శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ముందుగా గురుబంధువులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రేపు సంక్రాంతి సందర్భంగా ఈరోజు మనం సంక్రాంతికి సంబంధించిన ఒక చక్కటి వ్యాసాన్ని మనం చదువుకుందాం. ఇది జనవరి 2012న సాయిబాబా మాసపత్రికలో ప్రచురితమైన వ్యాసము, సంబరాలు తెచ్చింది సంక్రాంతి. ఈ వ్యాసాన్ని మనం సంక్రాంతి సందర్భంగా మనం చదువుకుందాం. సంబరాలు తెచ్చింది సంక్రాంతి. జాతిలో సమైక్యతను సృష్టించేవి పండుగలు. అంటే జాతిలో అందరి మధ్య సమైక్యతను అంటే కలిసిమెలిసి ఉండడాన్ని ఏర్పరిచేవే ఈ పండుగలు అని చెప్తున్నారు. అవి మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. ఇతర కారణాలు ఎలా ఉన్నా కష్టాలు మరచి బంధుమిత్రులతో కలిసి దేవతారాధనలో పాల్గొని ఉన్నంతలో శారీరక అలంకరణ చేసుకుని 10 మందితో కలిసి భుజించి లేని వారికి ఇంత పెట్టడము పండుగలలో ముఖ్య ముఖ్య ఉద్దేశము. నిజంగా పండుగల్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పండుగ వచ్చినప్పుడు మనం ఈ కష్టాలు ఇవన్నీ మర్చిపోతాం కదండి. ఎలా ఉన్నా సరే మిగతా కారణాలు ఏ కారణాలు ఉన్నా సరే మనం పండుగ వచ్చిందంటే మిగతావన్నీ మర్చిపోయి బంధుమిత్రులందరితో కలిసి చక్కగా పూజలు అవన్నీ చేసుకుని ఉన్నంతలో చక్క చీరలు అవి కొత్త బట్టలు కట్టుకోవడము, చీరలు అవి కట్టుకోవడము, అలంకరణలు చేసుకోవడం, 10 మందితో కలిసి భోంచేయడము, మనం లేని వారికి కాస్త పెట్టడము, ఇవన్నీ పండుగల్లో ఉన్న ముఖ్య ఉద్దేశం అన్నమాట. సంక్రాంతి మార్గశిర పుష్యమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో వస్తుంది. మన పూర్వులు సూర్య సంచారాన్ని రెండు భాగాలుగా చూశారు. సూర్య సంచారాన్ని రెండు భాగాలుగా విభజించారనమాట. సూర్యుడు భూమధ్య రేఖకు ఉత్తర దిశ యందు ఉంటే ఉత్తరాయణమని అన్నారు. ఖగోళ శాస్త్ర దృష్ట్యా భూమి తన అక్షంపై తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంది. అలా సూర్యుడు ఆకాశంలో ప్రయాణించే మార్గమును క్రాంతివృత్తం అంటారు. ఈ మార్గంలోనే నక్షత్ర సముదాయమైన రాశిచక్రం ఉంటుంది. దీనినే జోడియాక్ అంటారు. దీనిని 12 రాశి చక్రాలుగా మన పూర్వులు విభజించారు. మనకి తెలుసు కదండి, ఉత్తరాయణం దక్షిణాయనం అని చెప్పి మనకి విభజన చేశారు. సూర్యుడు భూమధ్య రేఖకు ఉత్తర దిశ యందు ఉంటే ఉత్తరాయణం అని చెప్పి అన్నారనమాట. ఈ సంక్రాంతి అనేది మార్గశిర పుష్యమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో వస్తుంది అని చెప్పి చెప్పారు.
జోడియాక్ సైన్స్ గురించి చెప్తున్నారు. దీన్ని 12 రాశి చక్రాలుగా మన పూర్వులు విభజించారు. అంటే మేషరాశి మొదలుగునవి అన్నమాట. ఒక రాశి నుండి మరొక రాశికి జరిగే సూర్యచలనమునే సంక్రమణము అంటారు. కర్కాటము నుండి ధనస్సు వరకు గల రాశులలో సూర్యుడు సంచరించే సమయాన్ని దక్షిణాయనమని, మకరము నుండి మిథునం దాకా ఉత్తరాయణమని పూర్వులు ఏర్పరిచారు. ఈ ఉత్తర దక్షిణాయనంలో ఈ రాశులు నుంచి ఎట్లా పయనిస్తాయి అన్నది చెప్తున్నారనమాట. దక్షిణాయనంలో విపరీతంగా వర్షాలు కురిసి నదులు పొంగి గ్రామాలు పంటలు నాశనమవడమే కాక ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. అంతేకాక కలరా, శీతల వ్యాధులు బాగా వ్యాపిస్తాయి. ఉత్తరాయణం వచ్చేసరికి వానలు తగ్గి ఎండలు కాచి జనజీవనము ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలోనే రకరకాల పుష్పజాతులు ఎక్కువగా పుష్పిస్తాయి. ఈ సమయంలోనే రైతులు పండిన పంటలను ఇంటికి తెచ్చుకొని గాదల్లో నింపుకుంటారు. స్త్రీలు ఆవు పేడతో గొబ్బిళ్ళు ఇంటి ముంగిట అలంకరిస్తారు. ఇటీవల ఆవు పేడ వాతావరణ కాలుష్యాన్ని నివారిస్తుందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మధుర ప్రేమకు భక్తికి సంకేతముగా గోదాదేవి ఈ మాసంలో వ్రతమాచరించి శ్రీరంగనాథుని పతిగా పొందిన కాలము ఈ మకర సంక్రమణ మాసము. దీనినే ధనుర్మాసముగా ఆలయాలలో జరుపుతారు. ఇది అందరికీ తెలుసు. ధనుర్మాసం అని చెప్పి మన దేవాలయాల్లో అక్కడ చేస్తూ ఉంటారు. అది ఈ మాసమే అని చెప్పి చెప్తున్నారు అనమాట. గోదాదేవి ఈ మాసంలోనే వ్రతం ఆచరించి శ్రీరంగనాథుని పతిగా ఆవిడ పొందింది అని. ఎక్కడ చూచినా మంగళవాయిద్యాల ఘోష వినిపిస్తుంది. హరిదాసుల హరిస్మరణ వీణుల విందు చేస్తుంది. కలిమిని అందరితో కలిసి పంచుకొనడము ఈ పండుగలోని ప్రత్యేకత. ఈ పండుగలో ప్రత్యేకత ఏంటంటే మనకు ఉన్నదాన్ని 10 మందితో కలిసి పంచుకోవడం, కలిమిని మనకు ఉన్నదాన్ని 10 మందితో పంచుకోవడం అనమాట. ఒక విధంగా ఈ పండగ ఒక ఆధ్యాత్మిక సూత్రాన్ని కూడా మనకి అందిస్తుంది. సూర్యుడు నిష్కాముడు, సాటి జీవుల నుండి ఏమీ కోరక వెలుగును వేడిని ప్రసాదిస్తాడు. మనం ప్రబోధామృతంలో కూడా చదువుకున్నాం. సూర్యుడు ఏం చేస్తాడు? నిష్కాముడు అనమాట. ఆయన మన నుంచి ఏమీ కోరడు. ఆయన సూర్యుడు, భూమి, మేఘాలు ఇవన్నీ చెప్పుకున్నాం కదా, అలాగే చెప్తున్నారు ఇక్కడ. ఏంటంటే సూర్యుడు నిష్కాముడు, సాటి జీవుల నుండి ఏమీ కోరక వెలుగును వేడిని ప్రసాదిస్తాడు. తన ధర్మాన్ని తూచా తప్పక ఆచరిస్తాడు. జీవులు కూడా తమ ధర్మాన్ని తూచా తప్పకుండా ఆచరించి చేసే ప్రతి పనిని నిష్కామంగా చేయడం అలవర్చుకోవాలి. దీనినే శ్రీ సాయి విత్తులు మొలిచినందుకు సంతోషించవు, మాడితే దుఃఖించవు అని చెప్పారు. ఈ పవిత్ర దినములలో స్వర్గ ఉత్తర ద్వారము తెరిచి ఉంటుందని శాస్త్రము. అందుకనే భారత యుద్ధంలో అంపశయ్యగతుడైన భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలము వచ్చిన తర్వాతనే దేహత్యాగం చేస్తాడు. మనకు తెలుసు కదండి, ఉత్తర ద్వారం తెరిచి ఉంటుంది అని చెప్పుకుంటారు ఈ పవిత్ర దినాల్లోనూ. అందుకనే మన ఈ భారత యుద్ధంలో అంపశయ్య మీద భీష్ముడు ఉంటారు కదా, అప్పుడు పుణ్యకాలం వచ్చిన తర్వాతనే అతడు తన శరీరాన్ని వదిలేస్తాడు. అప్పటి వరకు ఉంటాడనమాట. ఉండి అప్పటి వరకు ఉంచమని అనుకుంటాడు, ప్రార్థిస్తాడు ఆయన. ఉంచి అది వచ్చిన తర్వాతనే ఆయన ప్రాణాన్ని వదులుతాడనమాట. జనసందోహం, ఒక క్రాంతి, ఒక వెలుగు, కోలాటాలు, గొబ్బిళ్ళు, బొమ్మల కొలువులతో 10 మంది ఒక చోట చేరి ఆనందించే వేడుక సంక్రాంతి. సహాయము చేసిన వారికి కృతజ్ఞతలు చెప్పడము జీవన ధర్మము. ఈ పండుగ కాలంలో పశువులకు విశ్రాంతి ఉంటుంది. పశువులను అంటే ఎడ్లు, దున్నలు వాటిని అలంకరించి వాటిని పూజించడము కూడా ఈ పండుగల్లోని ఒక విశిష్టత. కలిసిమెలిసి జీవించడము, ఆనందంగా ఉండగలగడము, ఉన్నంతలో ఇతరులకు సాయపడడము, కృతజ్ఞతాభావము కలిగి ఉండడము, సద్గురువును దైవాన్ని సేవించడము ఈ సంక్రాంతిలో అంతర్లీనముగా ఉన్న ధర్మోద్దేశము. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.